ఈ ఎదవ ఏం మాట్లాడిండు ఏందనేది ఫస్ట్ ఈవీఎం అంటే ప్రజలారా ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్. ఇది భారతదేశంలో 1980 సంవత్సరంలో మొదటి భారతీయ ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్ ఈవీఎంలను Electronics Corporation of India Limited ECIL, ఇది హైదరాబాద్లో సికింద్రాబాద్ అంటారు, హైదరాబాద్ అంటారు, ఈసీఐఎల్ ఉన్నది కదా, గా ఈసీఐఎల్ అంటే గిదే Electronic Corporation of India Limited అంటే ECIL, Bharat Electronics Limited BEL అభివృద్ధి చేసింది. చెప్పు అందుకొని కొట్టినట్టు కాదా ఇప్పుడు మీకు. ఇప్పుడు ఈ ఈవీఎం మిషన్లు తయారు చేసేది కూడా ఈసీఐఎల్ బిఈఎల్ ఈ రెండే తయారు చేస్తాయి ఈ ఈవీఎంలను తయారు చేసే మిషన్లు. వానికి కళ్ళుంటే వాడి మంచి రెండు కళ్ళు తెరుచుకొని పోతే గాంధే వానికి దగ్గరనే, వాని ఇంటికి దగ్గరనే, వాడు వాని ఇంటికి పీర్జాదిగూడలో ఎన్నో ఉంటాడు గాలబడి వాడు, దాని నుంచి గాడికే ఉంటుంది వానికి, పోయి చూసి రావచ్చు. అంటే దీనికి ఒక కంపెనీస్ ఉన్నాయి, ఈసీఐఎల్ ఉన్నది, బిఈఎల్ ఉన్నది. ఇక వీడు ఏం ప్రచారం చేస్తానంటే మోడీకి సంబంధించిన వాళ్ళే మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తారు. అరే దేశం మొత్తం మోడీ మనుషులే, నువ్వు కూడా మోడీ మనిషివేరా, నిన్ను కూడా మోడీ కాపాడుతాడు. ఇవాళ పాకిస్తాన్ వాళ్ళు వచ్చి నిన్ను చంపుతానంటే కూడా కాపాడాల్సిందే. మేము దరిద్రం, మా దరిద్రం ఏంటంటే కాపాడాల్సిందే. నీ అసలు దుర్మార్గులను మంచోళ్ళను కాపాడాలి, నీ అసలు దుర్మార్గులను కూడా బయట దేశాల నుంచి కాపాడాలి. మొత్తం అందరూ కూడా మోడీ మనుషులేరా, మీకు తెలియదు ఇక. అంటే ఇప్పుడు మీకు అర్థమైంది వీడు ఏం చెప్పిండంటే మోడీ మనుషులు కాదు తయారు చేసేది, ఈసీఐఎల్ అలాగే బిఈఎల్ అనే కంపెనీలు ఇవి తయారు చేస్తూ ఉన్నాయి ప్రజలారా. ఇక పోతే నెక్స్ట్ ఏంటిదంటే మన దగ్గర మీకు క్లియర్గా అంటే ప్రతిదీ తెలవాలి ఈ ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్ గురించి. భారతదేశంలో మొదటిసారి 1982 సంవత్సరంలో కేరళ రాష్ట్రంలోని పర్వూర్ అసెంబ్లీ నియోజకవర్గంలో ఈవీఎంలు ఉపయోగించబడ్డాయి. మల్లిగాడు పుట్టక ముందే ఈవీఎంలు ఉపయోగించారు, ఈ బొచ్చుగాడు పుట్టక ముందే. వీడు 1982లో పుట్టినో పుట్టలేదు, వీడు పుట్టలే, నాకు తెలిసి వీడు పుట్టలే, వీడు బచ్చగాడు, వీడు పుట్టలే. వీనికి ఎంత ఉంటాయి? 41 సంవత్సరాలు, 40 సంవత్సరాలు, 39 ఉంటాయి కాబడి. సూతింత పంట వేసుకొని ఇంతే బొత్తు వేసుకొని ఉన్నాడు కానీ వీడు వీనికి ఉన్నది గంటే ఉంటుంది వీనికి. వీడు పుట్టక ముందే ఈవీఎం మిషన్లను కేరళ రాష్ట్రంలోని పర్వూర్ అసెంబ్లీ నియోజకవర్గంలో ఉపయోగించారు. ఎక్కడ పెట్టుకుంటారా మళ్ళీగా ఇప్పుడు తలకాయ తలకాయ ఎక్కడ పెట్టుకుంటావు ప్రజలారా? దీన్ని గమనించండి మీరు ఖచ్చితంగా. అంటే వీని యొక్క వే ఆఫ్ టాకింగ్ చూడండి, వీడు పుట్టక ముందే ఈవీఎంను ఉపయోగించారు పర్వూరు అసెంబ్లీ నియోజకవర్గంలో. ఇది electronic voting machine. Next electronic భారతదేశంలో 1998 నవంబర్లో జరిగిన మధ్యప్రదేశ్లో 5 అసెంబ్లీ స్థానాలు, రాజస్థాన్లో 5 అసెంబ్లీ స్థానాలు, ఢిల్లీలోని 6 అసెంబ్లీ స్థానాల్లోని మొత్తం కలిపితే 16 అసెంబ్లీ నియోజకవర్గాలకు జరిగిన ఎన్నికల్లో తొలిసారిగా ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్ ఈవీఎంలను ప్రయోగాత్మకంగా ఉపయోగించారు. చూసిండ్రా?
అలాగే 2004 లోక్సభ ఎన్నికలను పూర్తిగా నిర్వహించారు. 2004 లోకసభ అంటే 2004లో జరిగిన లోకసభ ఎన్నికలలో పూర్తిగా ఈవీఎంలు అంటే 2004 నుంచి అన్ని ప్లేసులల్లో ఈవీఎంలు వాడకం జరిగింది. మరి ప్రజలారా ఒక్కసారి మీరు ఆలోచించాలి, ఒక్కసారి ఆలోచించాలి ప్రజలారా. ప్రజలారా ఒక్కసారి మీరు ఆలోచించాలి. 2004 నుండి 2014 వరకు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది. కాంగ్రెస్ ప్రభుత్వం 2004 నుండి 2014 వరకు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది, కేంద్ర ప్రభుత్వం. మరి ఏం బీకీలని అడుగుతానా, ఈ ఈవీఎం మిషన్లను ఎందుకు రద్దు చేయలే? ఎందుకు మరి 2004లో మీరు ఎట్లా గెలిచిర్రు ఈవీఎం మిషన్లతోని? తర్వాత 2014 వరకు అంటే రెండు దఫాలుగా రెండు పర్యాయములు మన్మోహన్ సింగ్ రబ్బర్ స్టాంప్ ఉన్నారు కదా, మరి ఎట్లా గెలిచిర్రు మీరు? మీరు ట్యాంపరింగ్ చేసే గెలిచిండ్రా అని నేను ప్రశ్నిస్తా ఉన్నా. మీరు ఈవీఎం మిషన్లను హ్యాక్ చేసే గెలిచిండ్రా అని నేను ప్రశ్నిస్తా ఉన్నా ప్రజలారా. 10 సంవత్సరాలు ఈవీఎం మిషన్లు వచ్చినాక 10 సంవత్సరాలు వీళ్ళ ప్రభుత్వం ఏమున్నది? మరి ఏం చేసిర్రు? ఏం చేసిర్రు మీరు? మరి ప్రజలారా, ఈ మల్లిగాడు ఏం చేస్తాడంటే వీడు టీనే ఓ రాయెత్తాడు, ఏదో ప్రజలల్లా ఒక విష ప్రచారం అనేది స్టార్ట్ చేస్తాడు వీడు. అప్పట్లో కేసీఆర్ చేసేది అర్థమైందా? అప్పట్లో కేసీఆర్ చేసేది ఇప్పుడు ఈ మల్లిగారు స్టార్ట్ చేసిండు. వీని అన్ని దొంగ మాటలే. వీడు చాలా చాలా ప్రమాదకరం. పొగ త్రాగడం హానికరం అంటారు చూసిలా, వీని మాటలు వినడం హానికరం, వీని మాటలు వింటే హానికరం, చాలా ప్రమాదకరం కూడా మనకు. ప్రజలారా చూడండి, 2004 లోకసభ ఎన్నికల నుంచి కూడా ఈవీఎం మిషన్లు నడుతున్నాయి. మరి అప్పుడు ఏం బీకిర్రి కాంగ్రెస్ అని చెప్పేసి నేను ప్రశ్నిస్తా ఉన్నా ప్రజలారా. అంటే ఒక బురద జల్లే ప్రయత్నం అయితే క్లియర్గా ఒక బురద జల్లే ప్రయత్నం అయితే ఈ కాంగ్రెస్ ప్రభుత్వము, అలాగే తెలంగాణలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వము, కాంగ్రెస్ వాళ్ళు, అలాగే ఈ మల్లిగాడు, ఇంకా కొన్ని ఛానల్ అందరు కలిసి భారతీయ జనతా పార్టీ మీద విష ప్రచారం చేయడం స్టార్ట్ చేశారు. ఎట్లా చేసేనా ప్రజలారా, వీళ్ళు కొన్ని వందల మంది రాక్షసులందరూ ఒక్కటైనట్టు ఒక్కటైన నరేంద్ర మోదీ గారు ఒక్కటే యుద్ధం చేస్తా ఉన్నాడు ఇక్కడ.